Hi all, ఈరోజు Oreo biscuit cake ఇంట్లోనే ఈజీగా ఎలా చేసుకోవాలో చూద్దాం. చిన్న చిన్న టిప్స్ ఫాలో అయితే చాలు, బయట కేకుల కంటే సూపర్గా ఉంటుంది. వాళ్ళు ఎలా చేస్తారో తెలీదు, ఏమేమి వేసి చేస్తారో తెలీదు. మనం అనుకో ఇంట్లో మనకి ఏం కావాలో అవి వేసుకొని హెల్తీగా మనం చేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఈ బిస్కెట్స్ అన్నీ ఇలా తీసేసి క్రీమ్ అంతా సపరేట్ చేస్తున్నాను. క్రీము కేక్లో వేయట్లేదు, క్రీమ్ని నేను నేమ్ రాసేదానికి యూజ్ చేస్తున్నాను, అందుకే మొత్తం సపరేట్ తీసేసుకుంటున్నాను. మీకు కావాలంటే మీరు అట్లనే వేసుకోవచ్చు. బయట కేకులు అనుకో ఎగ్స్ ఎక్కువ వేస్తారు, ఎగ్ స్మెల్, క్రీమ్లో ఎక్కువ షుగర్ వేస్తారు, అవి తినలేము, వేస్ట్గా పడేయడం, ఇదంతా ఎందుకని నేను ఇలా చేస్తున్నాను. మీరు ఇలా ట్రై చేసి చూడండి, బాగుంటుంది. ఇలా తీసుకున్న బిస్కెట్లన్నీ మిక్సీలో వేస్తున్నాను. దీంట్లోకి 4 స్పూన్లు షుగర్ వేస్తున్నాను. మీ టేస్ట్కి ఎంత కావాలో అంత వేసుకోవచ్చు. నాకు 4 టేబుల్ స్పూన్ సరిపోయింది. దీన్ని గ్రైండ్ చేసుకొని ఇప్పుడు దీంట్లోనే నేను 2 ప్యాకెట్స్ బిస్కెట్లు తీసుకున్నాను కాబట్టి 1 స్పూను బేకింగ్ సోడా వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని బాగా కలిపిన తర్వాత పాలు కొంచెం కొంచెంగా పోసుకొని మిక్స్ చేసుకోవాలి. మీకు కావాలంటే దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకోవచ్చు. చూడండి, చూపిస్తున్న విధంగా రావాలి. ఇప్పుడు కేక్ బౌల్ తీసుకొని దానికి ఫుల్ ఆయిల్ రాసేసి, గోధుమ పిండి ఉంటుంది కదా, అది ఇలా చల్లేసుకుంటే ఇలా వస్తుంది. తర్వాత ఇలా కలిపి దాంట్లో వేయడమే. చూడండి, ఇలా ఉండాలి. అంతా పోసి జీడిపప్పు, బాదం పప్పు వేసుకోవచ్చు అని చెప్పాను కదా, అది ఇప్పుడు వేసుకుంటే చూడ్డానికి బాగుంటుంది. దీన్ని బాగా సెట్ చేసేసి తర్వాత ప్రెషర్ కుక్కర్ తీసుకొని దాంట్లో ఇలా స్టాండ్ పెట్టి ఇప్పుడు ఈ బౌల్ని ఇలా పెట్టేసి లో ఫ్లేమ్ మీద కుక్ చేసుకోవాలి మనం, హై ఫ్లేమ్ మీద చేయకూడదు. ఇలా బాగా బేక్ అయిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని నేను ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకున్నాను. ఇట్లా వచ్చింది చూడండి, బాగా కుక్ అయింది. దీనిపైనే డైరీ మిల్క్ ఉంది కదా, దాన్ని బాగా మెల్ట్ చేసి ఇలా చేసేసాను.
దీనిపైననే డైరీ మిల్క్ని పొడి పొడిగా చేసి వేయచ్చు కూడా. నేను జెమ్స్ని యూస్ చేశాను. ఇలాగా ఫైనల్గా ఇలా చేశాను. ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.